తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, రాష్ట్ర సాధకులు, పెద్దలు, గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా తుంగతుర్తి మండల కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్ వద్ద కేక్ కట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్, మా ఆడబిడ్డ గుజ్జా దీపికా యుగంధర్రావు గారు హాజరు కావడం మాకు సంతోషం. వారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే రాష్ట్ర నాయకులు యుగంధరన్న మా అందరికి కూడా అన్ని సందర్భాల్లో మమ్మల్ని అందరినీ ఆదుకుంటూ ఈ నియోజకవర్గంలో కిషోర్ అన్న నాయకత్వంలో పనిచేస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోతున్నటువంటి వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. దీని అనంతరం మన చారి గారి హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మన చైర్మన్ గారి ఇంటి ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం కూడా ఉన్నది. వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ఇక్కడ నుండి చారి హాస్పిటల్ దాకా రావాలి. ఆ నుంచి యుగంధరన్ ఇంటి దాకా కూడా వచ్చి మొక్కలు నాటే కార్యక్రమం అయిపోయిన తర్వాత మనందరం.